భయంతో రేవంత్ రెడ్డి ప్రజలను ప్రలోభ పెడుతున్నారని, అవినీతి సొమ్మును అడ్డుగోలుగా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పంచుతున్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ఆరోపించారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని యూసఫ్గూడలో నిర్వహించిన రోడ్ షోలో పాల్గొని మాట్లాడారు. ఓడిపోతామని తెలిసి ఓటు కోసం కాంగ్రెస్ నేతలు డబ్బులు పంచుతున్నారని ఆరోపించారు. ఆ డబ్బులు తీసుకుని మిగతా బాకీ డబ్బుల గురించి నిలదీయాలని చెప్పారు. ఓట్ల కోసం ప్రజలను మోసం చేయాలని చూస్తున్న కాంగ్రెస్ కు తగిన గుణపాఠం చెప్పాలని పిలుపునిచ్చారు. అసలు మూడేళ్ల రేవంత్ రెడ్డి ఈ పదవిలో ఉంటారో లేక మూడు నెలల్లోనే దిగిపోతారో తేలిపోతుందని స్పష్టం చేశారు.
మీరు జూబ్లీహిల్స్ లో గట్టిగా గుద్దితే ముస్లింలను అవమానించిన రేవంత్ రెడ్డికి మా ముస్లిం సోదరులే బుద్ధి చెప్పాలా. ఇవాళ నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. ఇక ఆయనకు ఇంకొక దోస్తు తోడైంది, అసదుద్దీన్ ఓవైసీ గారు. అసదుద్దీన్ ఓవైసీ గారు ఇవాళ రేవంత్ రెడ్డికి మద్దతుగా ప్రచారం చేస్తున్నాడు. ఒక్కసారి నేను మీకు గతంలో ఇదే అసదుద్దీన్ గారు ఏం మాట్లాడిండో రేవంత్ రెడ్డి గారి గురించి ఒక్కసారి నేను మీకు చూపెడతా, చూడమని కోరుతా ఉన్నా.
का नाम है आरएसएस अन्ना। ये आरएसएस से अपनी जिंदगी शुरू किए और इसी में उसकी जिंदगी, सियासी जिंदगी का उनका हम खत्म करेंगे। उन्हें आरएसएस को छोड़ने वाले नहीं हैं। आज कांग्रेस का जो हैदराबाद में हेडक्वार्टर है गांधी भवन, उसको मोहन भगवत कंट्रोल कर रहे हैं और उनकी जबान से जो जो नफरत निकली है, कुर्ता पैजामा, शेरवानी, सर पे टोपी।
मैं पूछना चाहता हूं, जितने भी हमारे मुसलमान भाई है, बहन है, मैं आप सभी से एक ही चीज कहना चाहता हूं, केसीआर साहब ने कभी सियासियों की बहनों की अच्छा करने की, भला करने की कोशिश करे केसीआर साहब. తులం బంగారం ఇస్తా అని చెప్పిండు, ఎవరికన్నా వచ్చిందా తులం బంగారం? వచ్చిందా ఎవరికన్నా? ఆడబిడ్డలకు నెలకు రెండున్నర వేలు ఇస్తా అన్నాడు, వచ్చిందా ఎవరికన్నా? నాలుగు వేల పెన్షన్ పెంచుతా అన్నాడు, వచ్చిందా ఎవరికన్నా? మరి అయినా కూడా మళ్ళా నమ్మి మళ్ళా ఓట్లేద్దామా? రెండేళ్ల కింద ఇట్లనే అడుక్కున్నారు, ఓట్లు అడుక్కున్నారు. కేసీఆర్ గారు రెండు వేలు ఇస్తే నేను నాలుగు వేలు ఇస్తా, కేసీఆర్ గారు లక్ష రూపాయలు ఇస్తే నేను తులం బంగారం ఇస్తా, కేసీఆర్ గారు పదివేలు ఇస్తే నేను పదిహేను. నమ్ముదామా? గట్టిగా ఊపుదాం. ఓకే, చలో.
గిర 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 రేకు ధక్క, గిర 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 కేసీఆర్ పక్క, గిర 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 రేకు ధక్క, గిర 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 కేసీఆర్ పక్క. పక్క పక్క పక్క.